పల్నాడు జిల్లా SP ప్రశంసలు అందుకున్న చిలకలూరిపేట అర్బన్ సీఐ రమేష్. పలు కేసుల్లో తొమ్మిది మంది దొంగల అరెస్టు, నలభై లక్షల రూపాయల విలువైన బంగారు, ఈ వెండి వస్తువులు, ఎలక్ట్రానిక్ పరికరాలు మరియు మోటార్ సైకిళ్ల స్వాధీనం. డొట్ పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో దొంగతనాల వివరాలు వెల్లడించిన SP Shri Kanchi Srinivasarao I P S. S P Kanchi Srinivasarao మాట్లాడుతూ, ఇటీవల జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన బంగారు, వెండి మరియు మోటార్ సైకిళ్ల దొంగతనాలకు సంబంధించి South Coastal Zone Guntur Range I G Sarvashreshtha Tripathi I P S ఆదేశాల మేరకు పల్నాడు పోలీసులు వేగంగా దర్యాప్తు జరిపి పలువురు ముద్దాయిలను చాకచక్యంగా అరెస్టు చేయడం జరిగినదని తెలిపినారు. దొంగతనాలు నిందితుల వివరాలు: చిలకలూరిపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న నరసరావుపేట ఇస్లాంపేటకు చెందిన షేక్ సుభానీ అనే అతన్ని అరెస్టు చేసి ఐదు కేసులలో అతను దొంగతనం చేసిన నూట డెబ్బై గ్రాముల బంగారం, నాలుగు కిలోల వెండి, రూ డొట్ పది సున్నా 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 నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేసినారు. ఈ ముద్దాయి పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లాలలో దొంగతనాలకు పాల్పడినట్లు వెల్లడించారు. ఐనవోలు పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలు చేస్తున్నటువంటి లింగం డొట్ ఎలమంద, ఐనవోలు గ్రామం, కొమ్మిరిశెట్టి రామాంజనేయులు, ఐనవోలు గ్రామం అను ఇద్దరిని అరెస్టు చేసి వారి వద్ద నుండి ఎనిమిది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగినది. ఈపూరు మండలం కొండ్రముట్ల గ్రామ సచివాలయం ఆయుష్మాన్ భవ భవనం నందు, రైతు భరోసా కేంద్రంలో మరియు కొచ్చేర్ల గ్రామ హైస్కూల్ నందు దొంగతనానికి పాల్పడిన జరపాల డొట్ వెంకటేశ్వర్లు, రేమిడిచర్ల గ్రామం, నాయక్ భూక్య బాలాజీ నాయక్, రేమిడిచర్ల గ్రామం, పూడివలస గణపతి గణేష్, ముప్పిడి గ్రామం, పొలంకి మండలం, శ్రీకాకుళం జిల్లా, ప్రస్తుతం నరసరావుపేట పల్నాడు బస్టాండ్ ఏరియా పాత చెక్పోస్ట్ నందు నివాసం అనే వాళ్లని అరెస్టు చేసి వారి వద్ద నుండి నాలుగు లక్షల రూపాయలు విలువైన ఎలక్ట్రానిక్ వస్తువులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. వెల్దుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలు చేస్తున్నటువంటి మట్టపల్లి డొట్ హరిబాబు ఎలియాస్ కమ్మకాసి, మాచర్ల చల్లా డొట్ భవానీ శంకర్ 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 షేక్ డొట్ మస్తాన్ వలి అత్తిలి, మాచర్ల అను ముగ్గురిని అరెస్టు చేసి వారు వద్ద నుండి పది మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ పైన పేర్కొన్న అన్ని దొంగతనాల కేసుల్లో సుమారు నలభై లక్షల విలువైనటువంటి ఆస్తులని పోలీసులు రికవరీ చేయడం జరిగినట్లు శ్రీ పల్నాడు జిల్లా ఎస్పీ గారు తెలిపారు. ఈ కేసుల్లో సమగ్ర దర్యాప్తు జరిపిన చిలకలూరిపేట టౌన్ పోలీస్ సీఐ రమేష్ గారిని, ఐనవోలు, ఈపురు, వెల్దుర్తి పోలీస్ స్టేషన్ల ఎస్ఐ గారులను, వారి పోలీస్ సిబ్బంది అందరికీ ఎస్పీ గారు అభినందించడం జరిగినది. ఒట్ అదేవిధంగా పైన పేర్కొన్న అధికారులకు ఎప్పటికప్పుడు దిశ నిర్దేశం చేస్తూ ముద్దాయిలను అరెస్టు చేసి దొంగిలించబడిన సొత్తును రికవరీ చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన నరసరావుపేట మరియు గురజాల డీఎస్పీ లక్కూషిని ఎస్పీ కంచి శ్రీనివాసరావు అభినందించారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
మార్నింగ్ అండి. మీరు అంటే పల్నాడులో ప్రాపర్టీ అఫెన్సెస్లో ఈ రాత్రిపూట దొంగతనాలు, తర్వాత ఈ బైక్ అఫెన్సెస్ ఒకటి ఎక్కువగా మీరు చూస్తున్నారు, బైక్ అఫెన్సెస్, అలాగే ఈ స్కూల్స్లో ఉన్నటువంటి కంప్యూటర్స్ తీసుకెళ్ళిపోవడము, అలాగే వైర్ థెఫ్ట్స్ ఒకటి మనకి ప్రాబ్లంగా ఉంది, అదొకటి. వీటన్నిటికీ సంబంధించి మనము స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరిగింది. త్రీ డిఎస్పీస్ కూడా వాళ్ళ సబ్ డివిజనల్ టీమ్స్ని అలర్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే సిసిఎస్ టీమ్స్ కూడా వీళ్ళతో కోఆర్డినేట్ చేస్తున్నారు. మనం ప్రీవియస్ అఫెండర్స్ ఎవరైతే ఉన్నారో ఆ మోడస్ ఆపరాండిలో వాళ్ళని, అలాగే రీసెంట్ జైల్ రిలీజర్స్ లిస్ట్ని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ మీద watch పెట్టి చిలకలూరిపేట టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళు షేక్ సుబానీ అనే అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఎర్లియర్ కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. ఇతని నుంచి మనం పల్నాడు, బాపట్ల, ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు అఫెన్సెస్ని రాత్రిపూట దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో నూట డెబ్భై గ్రాముల గోల్డ్ అండి, ఫోర్ అండ్ హాఫ్ కిలోస్ సిల్వర్ని మనం రికవర్ చేయడం జరిగింది. అట్లాగే ఐనవోలు పోలీస్ స్టేషన్ వాళ్ళు, అలాగే వెల్దుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ని రికవర్ చేయడం జరిగింది. ఇందులో మనం లింగం యలమంద, కొమ్మిరిశెట్టి రామాంజనేయులు, అలాగే మట్టపల్లి హరిబాబు ఎలియాస్ కమ్మకాసి, చల్లా భవానీ శంకర్ అండ్ షేక్ మస్తానవలిని పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈపూర్ పోలీస్ అండి, వీళ్ళు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జర్పాల వెంకటేశ్వర నాయక్, భూక్యా బాలాజీ నాయక్, పూడివలస గణపతి, వీళ్ళు అక్కడ ఉన్నటువంటి టీవీల్ని, అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ని వీళ్ళు థెఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది. All together around four forty lakhs of worth of gold కానీ, లేదా సిల్వర్ కానీ, ఈ మోటార్ బైక్స్, తర్వాత టీవీస్ కానీ, ఈ electronic gadgets, computer related electronic gadgets కానీ మనం వాటిని పట్టుకోవడం జరిగింది. సుమారు ఒక ఎనిమిది మంది అక్యూజ్ని కూడా మనం వీటిలో అన్నింటిలో కలిపి అరెస్ట్ చూపిస్తున్నాము. రీసెంట్గా కూడా మీరు గమనిస్తే మన నర్సరావుపేట డిఎస్పి థర్టీ టూ వెహికల్స్ సంబంధించి ఒక ఒక రికవరీ చేయడం జరిగింది. వెల్దుర్తి అంటే మన ఎస్డిపిఓ గురజాల మధ్యన కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్లో కాపర్ వైర్ థెఫ్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని వెల్దుర్తి సబ్ ఇన్స్పెక్టర్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చూపించడం జరిగింది. సో ప్రాపర్టీ అఫెన్సెస్ విషయంలో ఎల్హెచ్ఎంఎస్ని బాగా వాడ వాడుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఎక్కడైనా మీరు బయటికి వెళ్తున్నప్పుడు, మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మేము will take care of your house, safety of your house. మేమే కెమెరాను కూడా ఫిక్స్ చేస్తాము, ఆ బాధ్యత తీసుకుంటాము. వాటిని చూడండి. ఎర్లియర్ ఉన్నటువంటివి అంటే ఇయర్స్ టుగెదర్ ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నింటినీ కూడా పైకి తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ ఈ old offenders and M O offenders, jail releasers వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు ఫైండ్ అవుట్ చేస్తూ ఒక ప్రణాళికాబద్ధంగా ఈ అఫెన్సెస్ అన్నింటినీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది. అట్లాగే కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్లో కూడా వాళ్ళని వాళ్ళు మార్టిగేజ్ చేయడం జరుగుతుంది. ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకొస్తున్నారు, ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు అనేటువంటి డీటెయిల్స్ కూడా క్లియర్గా కనుక్కుంటే it is better. Thank you.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.